మరచొంబు చూపిస్తున్నానండి.
ఆ!
ఆ రోజుల్లో ప్రతి ఇంట్లోనే మరచొంబు తప్పనిసరిగా ఉండేదండి.
ఆ! అంటే మంచినీళ్ళకంటారా ఇది?
మంచినీళ్ళకండి.
ఆ!
తెలుగు ప్రాంతాల్లో మరచొంబు లేని ఇల్లు ఈ రోజు కూడా లేదండి.
లేదు. హ్మ్.
పట్టణాల్లో ఉన్నవారు మాత్రం మరచంబులు విడిచిపెట్టారు.
హ్మ్.
వివాహం జరిగినప్పుడు సారిలో మరచంబు తప్పనిసరిగా ఇవ్వాలండి.
హుహు. ఓకే. సారిలో వాళ్ళ.
సారిలో ఖచ్చితంగా ఇప్పటికీ కూడా ఇవ్వాలండి.
హ్మ్.
రాత్రులు పడుకునేటప్పుడు నులక మంచం దగ్గర లేదా పందిరి మంచం అయితే పందిరి మంచం, ఈ పక్కన ఇందులో నీరు పోసుకొని పక్కన పెట్టుకుని పడుకుండేవారండి.
హ్మ్. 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 ఇత్తడి చెంబులో నీళ్ళు ఉండటం వల్ల రాత్రంతా ఉంటాయండి.
రాత్రి మంచిదండి, ఆరోగ్యానికి మంచిదండి.
చర్మంలో కొద్దిగా ఎనర్జీలా. హ్మ్. హ్మ్.
అయితే మన పూర్వీకులు ఏంటంటే ఒక సూత్రం, వాళ్ళ ఆరోగ్య సూత్రం, కంచులో తినాలండి, ఇత్తడిలో వండుకోవాలండి, రాగిలో త్రాగాలి.
హ్మ్. ఆ! ఆ! ఓకే.
ఇది వాళ్ళ ఆరోగ్య సూత్రం. అందుకనే వాళ్ళు ఆరోగ్యంగా కంచులో తినాలండి, రాగిలో తాగాలి మంచినీరు అది, ఇత్తడిలో వండుకోవాలండి.
హ్మ్. కంచులో తినాలి. రాగిలో తాగాలి. హ్మ్. ఓకే.
ఇత్తడి పాత్రలన్నీ కూడా చాలా మంచివండి.
ఇత్తడి. హ్మ్. హ్మ్.
ఇది మళ్ళీ ఇది ఒక గ్లాస్ అండి.
హ్మ్.
దీన్ని కూడా ఈ పాత్రను కూడా కంచుతో తయారు చేశారండి.
హ్మ్.
ఇందులో ఇంకొక సైజు, ఇది కొంచెం పెద్ద సైజు అండి.
హ్మ్.
ఇది మరచంబు.
మరచెంబు. కానీ ఎక్కడికైనా ఎళ్ళాలి ఇంట్లో ఉంటే ఓకే.